ప్రపంచమంతా ఎదురు చూస్తున్న పాన్ వరల్డ్ సినిమా మన ssmb twenty nine. ఈ మూవీ మోస్ట్ హైప్డ్ మూవీగా మన టాలీవుడ్ నుండి రాబోతుంది. దాదాపు వెయ్యి కోట్లకు పైగా బడ్జెట్తో ఈ మూవీని తెరకెక్కిస్తున్నాడు ఎస్ఎస్ రాజమౌళి గారు. రీసెంట్గా మహేష్ బాబు బర్త్డేకి ఒక చిన్న లుక్ని రివీల్ చేసి అంచనాలను మరింత పెంచేశాడు. ఈ సంవత్సరం నవంబర్ నెలలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గ్లింప్స్ని రిలీజ్ చేసే ప్లాన్ చేస్తున్నారు. ఆ గ్లింప్స్ని జేమ్స్ కెమెరన్ చేతుల మీదుగా రిలీజ్ చేస్తారంట. అయితే ఈ మూవీ నుండి కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై దేశాల్లో గ్రాండ్గా రిలీజ్ కాబోతుందంట. ఇప్పటి వరకు వరల్డ్ వైడ్గా ఏ సినిమా కూడా ఇన్ని నెంబర్ ఆఫ్ దేశాల్లో రిలీజ్ అయింది లేదు. అవతార్ కూడా కేవలం డెబ్బై దేశాల్లో రిలీజ్ అయింది. కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మాత్రం అంతకు మించి భారీ స్థాయిలో రిలీజ్ కాబోతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఎస్ఎస్ రాజమౌళి గారు వరల్డ్ వైడ్గా బాక్సాఫీస్ జాతిని మింగబోతున్నాడు. ఈ లెక్కన అవతార్ రికార్డ్స్ కూడా లేచిపోవడం గ్యారంటీ. మరి ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఎన్ని కోట్లు కలెక్ట్ చేసే ఛాన్స్ ఉందో కింద కామెంట్లో చెప్పండి.